ఆయన చెప్పు, అత్త మామ పేరు చెప్పండి.
మా అత్తమ్మ పేరు రాయపల్లి.
ఫస్ట్ అత్తమ్మ పేరు చెప్పొద్దు.
మామ
Okay, it's okay.
మా మామయ్య పేరు రాయపల్లి రాములు.
వినబడతలేదు,
It's okay.
గట్టి చెప్పాలి.
గట్టి చెప్పు.
మా అత్తమ్మ పేరు రాయపల్లి.
వినిపించింది ఎవరికన్నా?
వినబడలేదు.
వినిపించిందా?
లేదు లేదు, వినపడట్లేదు.
మంచిగా
ఇగో పువ్వులు కావాలి ఇంకే.
మైక్ ఇయ్యాలి అత్తమ్మా.
ఇగో అమ్ములు పువ్వులు వేస్తారా?
నేను కానీ చెప్పాను ఒకసారికి.
మా మామయ్య పేరు రాయపల్లి రాములు.
తాత వినిపించిందా?
మా అత్తయ్య పేరు రాయపల్లి సౌందర్య.
ఆ, ఓకే.
మా బావ పేరు రాయపల్లి రాహుల్.
ఆ,
మా మరదలి పేరు రాయపల్లి రాధిక.
ఆ,
మా ఆయన రాయపల్లి రాజ్ కుమార్ తో కలిసి వచ్చాను.
ఆ, it's okay. ఇప్పుడు
ఏ, చింటూ చెప్పాలా? చింటూ చెప్పాలా?
మా ఆయన.
ఆ,
చింటూ చెప్పిండా?
చింటూ.
చింటూ చెప్పిండా?
కట్నం పెట్టుమాను, కట్నం పెట్టుమాను,
ఆగు, కట్నం పెట్టమని చిట్టి.
కట్నం పెట్టుమాను.
మనం ఇట్లా చెప్పాలి
నూట యాభై నూట యాభై మనిషి నూట యాభై.
ఆ?
సిస్టర్స్ కౌంట్ చేసుకోండి సిస్టర్.
ఏయ్, అక్కడ వండి నూట యాభై నూట యాభై అంటే ఎవరు చెప్తున్నా విషయం? ఆ?
సెట్ చేసినావా చక్కని మామ?
ఆహా, అది మా కమిషన్ అండి.
మీకా?
ఆ.
మా వాళ్ళకంటున్నామేమన్నా.
మీ ఇద్దరే అత్తమ్మ పోటీ.
కాదు, మెయిన్ సిస్టర్ రావట్లేదు పక్కకి.
నేను పోయి ఏం చేయను బాప.
సౌండ్ ఏదో ధ్యాసలు ఉంది.
ఇంకెవరైనా ఉన్నారా మెయిన్ సిస్టర్ మీకు? నువ్వు కాదు, నువ్వు తిన్నాక.
చెప్పండి, ఎవరికి ఎంత కట్నం కావాలో అడుక్కోండి అంతే.
ఆ, అదే
సిస్టర్స్ కి కౌంట్ చెయ్యు ఫస్ట్ ఎంత.
ఆ, దిగండి దిగండి, కింద దిగండి, మీకు ఎలా లేదు.
ఎంతమంది ఉన్నారు తీసుకోండి.
ఆ, సరే వద్దు వద్దు, అక్కడ ఉండండి, అక్కడ ఉండండి. ఆ, చాలు. ముందుకు రావండి,
అత్తమ్మా, బీ కేర్ఫుల్. నువ్వే మొత్తం చెప్పేసినావు.
చూసుకోండి మళ్ళా. ఈ రోజుని బట్టి మిగతా అన్ని రోజులు డిసైడ్ అవుతాయి.
ఆ, అది అది బ్రో, ఎక్సలెంట్.
వావ్, సౌండ్ వాల్యూమ్ వాల్యూమ్.
కట్నం ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. లోపలికి వచ్చినప్పుడు స్టార్ట్.
కొంచెం బంద్ చేయరా ప్లీజ్, నా కోరిక మేరకు.
ఈడ ఆడ చిట్టెక్క దగ్గర ఉంది.
నువ్వు అలా పట్టాలి.
కాదు, నీకేం పైసలు రావు, ఎవరు
ఏం రావు బట్ ఎంటర్టైన్మెంట్.
నాకు అవసరం లేదు బ్రో, ఎంటర్టైన్మెంట్ ఒక్కటే రోజు బ్రో ఎంటర్టైన్మెంట్.
ఏం రావు ఎంటర్టైన్మెంట్. బావా షాక్ అయింది.
మామ మీరేం క్లోజ్ చేయాలి, మీరేమనద్దు.
కాదు, ఒక్క అడుగు వెనక్కి కూడా వేయొద్దు మీరు, ఒక్క అడుగు ముందుకు కూడా వేయొద్దు.
ఆ, అంతే. ఇక మీరు మీరు వేసిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి, లోపల రావాలి అంతే.
నో ఫోన్ పే, ఓన్లీ cash.
Answer అయిపోయింది, ఆన్సర్ అయిపోయింది.
ఇంకోటి ఉంది కదా మీరు వేసిన క్వశ్చన్కి, ఏమో క్వశ్చన్ వేసింది కదా, అంతే.
ఏంది?
లోపల రమ్మని మరి ఇంకేం.
ఏ ఆగురా.
ఫోన్ పే ఫోన్ పే అందరు ఫోన్ పే
అదే కదా మరి కావాల్సి.
ఆహా, ఓకే.
చేసేస్తా.
No
మన
స్కానర్ స్కానర్ తీసుకోండి, స్కానర్ తీసుకోండి.
ఏ స్కానర్ ఆల్రెడీ ఓపెన్ అయినాయి.
ఆన్ చేయండి అంత స్కానర్.
అత్తమ్మ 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 అత్తమ్మ,
ఇగో స్కానర్.
ఇగో ఇగో అత్తమ్మ.
ఈ సిగ్నల్ వస్తలేదు.
ఆ, ఓకే. అంబానీతో మాట్లాడతా, అంబానీతో
నా జియో సిమ్ కాదురా.
అంబానీతో మాట్లాడతా. మీరు వేసేసే
నీ ఎంట్రీ ఏంది మామ? తెలా జరుగును అసలు.
మా అత్తమ్మనే కదా.
అయితే నీ ఎంట్రీ లేదు.
మీరు ఎట్లయినా చేస్తలేరు కదా, అందుకే చేస్తున్నాడు.
రాధిక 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 కొంచెం బ్యాక్ రాధిక.
చిట్టి నువ్వు తీసుకోకు చిట్టి.
ఏ సాంగ్ చేసుకో.
స్కానర్.
ఏందయ్యి ఏందయ్యి
ఒక్కొక్కటి రావాలి మీ
మనిషికి ఒక్కొక్కటన్నా
ఏ
అందరికి, మీ
రావాలి.
ఏ యాడొక్కటి
అందరికి సిస్టర్స్.
నో నో, రాదు రాదు రాదు
రాదు రాదు.
ఆరుగురు ఉన్నారా?
రాదు. రఫియం.
పింక్ నోట్లు మనిషికి ఐదు.
నీకు నోట్లు మనిషికి ఐదు మళ్ళీ.
ఆ బుచ్చక్క, ఇంకా అవి మీకు తక్కువనే. మీరు చాలా తక్కువ తక్కువ అడుగుతారు.
ఏ
ఇరవై నుండి ఇయ్యకుండా ఇచ్చిన దాకా ఇలా పెట్టుండి అట్లనే.
మీ చెల్లెలే అత్తమ్మా, మీ చెల్లెలే.
దేంది దానికే చెల్లె కానీ దేంది దానికే.
అట్లాంటి ఇరవై ఐదు వేలు,
మేము కూడా వాళ్ళ ఇంటికి తొందరగానే
ఇరవై ఐదు వేలు అత్తమ్మా, మీ అక్క చెప్పింది.
ఏడ ఇరవై ఐదు వేలు ఏ ముక్కులో పెట్టుకుంటావు?
నేను చెప్పలేను రా, ఎవరైనా అంతే అని చెప్పిన.
మళ్ళీ ఎత్తాలి నువ్వే.
అత్త అమ్మమ్మ నాయనమ్మ పక్క జరు.
డబ్బులు తీసుకుంటారా?
ఏ అవును, డబ్బా క్యాగే.
మా మామా కిసి కిసి
పెట్టక
చూడండి మా అన్నయ్యకు చిక్కిన ఈ చిలకమ్మ వచ్చింది.
ఇదే పాట. పెట్టేసేయ్.
మమ్మీ పక్క జరు మమ్మీ. డోర్ ఆప్షన్ ఉంది ఒకటి.